ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్ గా తిరుగులేని ఇమేజ్ ని సాధించాడు Ram Charan. Back to back pan India directors తో తన ప్రాజెక్ట్స్ ని పట్టాలెక్కిస్తున్నాడు. చరణ్ 15వ చిత్రాన్ని RC 15 working title తో శరవేగంగా నిర్మిస్తున్నాడు నిర్మాత దిల్ రాజు. ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్ రూపొందిస్తున్న ఈ చిత్రం పాన్ ఇండియా మూవీగా మేకింగ్ లోనే పలు రికార్డ్స్ ని సృష్టిస్తోంది. నాన్ థియేట్రికల్ రైట్స్ అత్యధిక రేట్లకు అమ్ముడైనట్టు తెలుస్తోంది. చరణ్ సరసన అందాల భామ కియారా అద్వానీ రొమాన్స్ చేయనుంది. రామ్ చరణ్ తొలిసారి ఈ చిత్రంలో త్రిపాత్రాభినయం చేస్తున్నాడు అనే టాక్ వినిపిస్తోంది. ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే రామ్ చరణ్ క్యారెక్టర్ కి సంబంధించిన లుక్ లీక్ అయింది. ఈ లుక్ నెట్టింటా హల్చల్ చేసింది. నిజాయితీ కలిగిన ఐఏఎస్ అధికారిగా చరణ్ నటిస్తున్నాడని తెలుస్తోంది. ఎలక్షన్ కమిషనర్, ముఖ్యమంత్రి పాత్రల్లో కూడా చరణ్ కనిపిస్తాడని టాక్. ఈ చిత్రానికి సర్కారోడు అనే టైటిల్ పెట్టాలని నిర్మాత దిల్ రాజు ఆలోచనగా ఉందట. ఆఫీసర్ అనే టైటిల్ ని పెట్టాలని డైరెక్టర్ శంకర్ భావిస్తున్నారట. సర్కారోడు లోకల్ టైటిల్ కనుక పాన్ ఇండియా రీచ్ ఉండదనే వాదన వినిపిస్తోంది. అధికారి లేదా ఆఫీసర్ అనే టైటిల్ పాన్ ఇండియా రేంజ్ లో యాప్ట్ గా ఉంటుందని భావిస్తున్నారు. టైటిల్ డైలమాకి తెరపడాలంటే కొంతకాలం ఆగాల్సిందే మరి.